తొలి ఏకాదశి రోజున అనేక అద్భుతమైన యాదృచ్ఛికాలు జరుగుతున్నాయి. చాలా సంవత్సరాల తర్వాత తొలి ఏకాదశి నాడు గురు ఆదిత్య యోగం, శుభయోగం, సాధ్యయోగం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పుష్కర యోగంతో పాటు రవియోగం ఏర్పడబోతున్నది. ఈ నేపథ్యంలో ఈ రోజు చాలా ఫలితమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఈ పరిహారాలు చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కోరికలు నెరవేరుస్తారు. లక్ష్మీదేవికి కుంకుమ అంటే చాలా ఇష్టం. కుంకుమలో కూడా పసుపు ఉంటుంది కనుక ఇది విష్ణువుకి కూడా ప్రీతికరమైనది. ఈరోజు ఒక చిన్న గిన్నెలో కొంచెం కుంకుమ వేసి తర్వాత కొంచెం గంగాజలం, కొంత రోజ్ వాటర్, గంధం వేసి ఉంగరపు వేలితో కుంకుమని కలపండి. ఇలా రెడీ చేసిన తర్వాత తిలకాన్ని మీ నుదుటిపై ధరించుకోండి. పరిహారం చేయడం ద్వారా బృహస్పతి అనుగ్రహం కూడా లభించి శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే సమస్యల నుండి దూరం కావాలంటే ఈ పూజ చేయండి. ఈ రోజున తులసిని పూజించండి. తులసి విష్ణువుకు ఇష్టమైనది. ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఈ రోజున తల్లి తులసిని పూజించడం ఆచారం. ఆమెను పూజించి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం ద్వారా సమస్యలు తొలగిపోయి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. తొలి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇలా దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల మీకు సమస్యలు దూరం అవుతాయి. ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో నాలుగు ముఖాల దీపాన్ని తయారు చేసుకొని ఆ పిండి దీపంలో పత్తి దారంతో చేసిన వత్తులను ఉంచండి. దానిలో నెయ్యి నింపండి. సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఈ దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో వచ్చే సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున మీరు విష్ణువుకి పసుపు రంగు పువ్వులను, లక్ష్మీదేవికి గులాబీ పువ్వులను లేదా మందార పువ్వులను సమర్పించండి. ఈ రోజున సాయంత్రం సమయంలో పువ్వులను సమర్పించిన వారికి మీ భర్త ఆయుష్ పెరుగుతుంది.